భగవద్ అనుగ్రహం అపారం, అనంతం. పిపీలికాది బ్రహ్మపర్యంతము ఆయన అనుగ్రహానికి పాత్రులే. అంతర్యామి అతడు సగుణమా నిర్గుణమా అంటే రెండు అని చెప్పాల్సింది. గుణంలో నిర్గుణత్వం, నిర్గుణత్వంలో గుణం అంతలా ఉన్నాయి. నిత్యానిత్య వస్తు వివేకం అంటాం. నిత్యం అక్కడుంది, ఇది అనిత్యం అని ఇలా విడదీయడానికి వీలు లేదు. రెండు ఒకే చోట ఉంటూ ఉంటాయి. ఉదాహరణకి నది గోదావరి. గోదావరి ఏదో గౌతముడి కాలం నుంచి 10,000 సంవత్సరాల నుంచి ఉంది, 20,000 సంవత్సరాల నుంచి ఉంది. కానీ ఒక క్షణం కూడా అందులో నీరు శాశ్వతం కాదు. నిత్యమైన నదుల్లో నీరు అనిత్యం. రెండు ఒక చోటే ఉన్నాయి కదా. కాబట్టి ప్రకృతిని, ప్రపంచాన్ని చూసేటప్పుడు ఎక్కువ బుద్ధిని వాడుకోకుండా, సందేహాలు తెచ్చుకోకుండా, పెద్దలు చెప్పిన మాటలు అనుసరిస్తూ ఉండడం, అందరి వలె వినయంగా నేను గుడికెళ్ళి తీర్థం తీసుకుంటాను, నేను గొప్ప ఉపాసకుని నేను అలా అనుకోకుండా, దేనికైనా సరే వినయంతో అందరితో లోయెస్ట్ స్ట్రాటా సామాన్యులందరితో కలిసి జీవనం చేత ఎక్కడ జ్ఞానం ఉన్నదో, ఎక్కడ నిరాడంబరంతో కూడుకున్నటువంటి సద్బుద్ధి ఉన్నదో దానికి సన్నిహితం అవుతాం. భారతీయులుగా జీవించడమే మన కర్తవ్యం. అదొక మహాయజ్ఞం. భారతీయతే జ్ఞానయజ్ఞం అని నేను అనుకుంటాను.